హలో ఫ్రెండ్స్, మేము డైమండ్ చెక్ చేస్తాం రండి.
అందరికి దండ వేసుకో.
ఆన్లైన్లో డైమండ్ మిషన్ అనమాట. ఇది ఎలా ఆన్ చేసుకున్నాం చూడండి. ఆన్ అయింది కదా, ఇది ఒక లైట్ పడింది చూడండి, ఆన్ అయింది కదా, చెక్ చేస్తున్నమాట.
మిషన్ తెచ్చినారా?
ఇప్పుడు చూడండి మా అమ్మ నేను. సో మేము వజ్రాలు పోయి డైమండ్ చెక్ చేసుకొస్తున్నాము. డైమండ్ ఎలా ఉంటుంది చూద్దాం. ఒక డైమండ్ ఇమా
ఏంది?
ఎవరి దగ్గర రాలా.
ఇచ్చిరా.
ఇవన్నీ డైమండ్స్ మీకు చూపిస్తా దగ్గర ఎక్కాలంటే
ఇవి ఇవి ఎంత కలిపేస్తున్నా.
చూడండి. డైమండ్ ఫస్ట్ ఎక్కేటప్పుడు నాలుగు పాయింట్లు పెట్టుకోవాలి. మీరు చూసింటే కెమెరా నాలుగు పాయింట్లు. ఇప్పుడు చూడండి ఆన్ చేస్తాను. ఫైవ్ వచ్చింది. ఇది డైమండ్ కాదు,
ఎంత వచ్చింది?
ఐదు. ఇదే ఐదు. ఇది డైమండ్ కాదు, ఇది డైమండ్, పక్కా డైమండ్. ఇది డైమండ్ అనుకుంటున్నాను చూడండి.
తీరిందిరా.
ఇది ఐదే, డైమండ్ కాదు. బాగా చెక్ చేస్తారు అలా. ఐదు పాయింట్ కాదు, డైమండ్ కాదు. ఇది ప్యూర్ డైమండ్ కానీ కాదు. ఇందులో ఎయిట్స్ వస్తున్నాయి. అవన్నీ బాగా వచ్చాయి మూడు. ఇంతే ఐదులో అట్లా
వరుసల్లో.
అరుస్తుంది.
డైమండ్ లైట్ పడుతుందాడా? ఆ లైట్ పడలేదు, ఇట్లా వస్తుంది. డైమండ్ లైట్ పడాల, అర్థమైందా? నేను ఎక్కువ పెట్టినా లైట్ పడాలి.
తీ తగ్గించు.
అది ఇది
దాంట్లోకి
డైమండ్ లైట్ పడాలడా. డిఆర్ ఏంది?
దాంట్లోకి.
ఐదు ప్లస్ ఆరు. చాలామంది అడుగుతున్నారు డైమండ్ ఎంత వస్తుందని. మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. ఎంత వస్తుంది? ఆరు. ఇది డైమండ్ కాదు. కొంచెం వస్తుంది. అంతే ఆరు. ఎనిమిది వచ్చింది మా, ఎనిమిది వచ్చింది. ఇది ఎనిమిది.
ఎనిమిది వచ్చిందా? ఎనిమిది వచ్చింది, ఇంకా మూడు వచ్చింది అసలు.
ఒకటి రాలేదు, వచ్చి కొట్టుకోలేదు. ఇది ఏడు తగ్గిపోయి ఏడు వస్తుంది. ఏడు ఎన్నడి ఆరు ఆరు ఏడు అంటే ఏడు ఐదు నాలుగు ఆరు. ఏం మన అదృష్టము మామూలు పోయినాడు. మామూలు ఇంట్రెస్ట్గా చూస్తుంది, ఎంత వస్తుంది ఎంత వస్తుందని.
ఎంతగా?
ఫోన్ వస్తుంది. మా అమ్మ ఈ రాళ్ళు తెచ్చుకొని వజ్రాలు, వజ్రాలు అంటే రాళ్ళు తెచ్చుకొని వజ్రాలు వజ్రాలు ఏడు ఆరు ఏడు ఆరు ఇంకా ఉండండి.
ఇక్కడేందో ఒకటి మెరుస్తుంది చూడుతున్నది. జడంగా ఉంటాయి
తీవల్లే మమతా, ఇంకా ఏడు ఆరే ఉన్నాయి, అన్ని పాయింట్స్ రాలేదు అని చూడండి.
తలకాయ నువ్వు పక్కకు.
అన్ని వజ్రాలు తెచ్చుకున్నాము.
చూడమ్మా.
చెక్ చేస్తానండి మమతా. చూసారా, మళ్ళీ మిషన్ ఆన్ చేసిన కొంతసేపు గ్యాప్ పెట్టి పాయింట్లు కూడా ఫోర్ పాయింట్స్లో పెట్టుకున్నామట, నాలుగు పాయింట్లో పెట్టుకున్నా. చూడండి, మా అమ్మ నిరాశకు పడిపోయింది. ఇప్పుడు ఖచ్చితంగా డైమండ్ మోగుతుంది చూపిస్తానండి.